ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చినా ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతుందని, దీన్ని నియంత్రించాలని ఉన్నతాధికారులను శ్రీకాకుళం నియోజకవర్గ tdp యువ నాయకులు గుండు శంకర్ డిమాండ్ చేశారు. బూరబెల్లి వద్ద అక్రమంగా నడుపుతున్న ఇసుక ర్యాంప్ స్థానిక ప్రజల కార్యకర్తలతో కలిసి శంకర్ పరిశీలించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ అధికారులు నియంత పాలన వైపే మొగ్గు చూపుతూ ప్రజాధనం, ప్రభుత్వ ధనం విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలను తుంగలో తొక్కి ర్యాంప్ తవ్వకాలు జరుగుతున్నాయన్నారు. మైన్స్ అధికారులు 2023 ఫిబ్రవరిలో 5600 క్యూబిక్ మీటర్ల ఇసుక తవ్వకాలకు 0.56 హెక్టార్ల అనుమతులు మంజూరు చేసినప్పటికీ అందుకు విరుద్ధంగా లక్షల క్యూబిక్ మీటర్లు త్రవ్వకాలు జరుపుతూ కోట్లను కొల్లగొడుతున్నారని ఆరోపించారు. తవ్వకాలు జరుపుతున్న ప్రాంతంలో 40 బోర్లకు నీరు అందకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. భూగర్భ జలాలు రాను రాను అడుగంటూ పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై మైన్స్, రెవెన్యూ అధికారులు, పోలీస్ యంత్రాంగానికి సమాచారం ఇచ్చినా ఫలితం లేదన్నారు. ఎన్నికల కోడ్ వచ్చినా తనిఖీలు ఎందుకు నిర్వహించడం లేదని ప్రశ్నించారు. ఇసుక ర్యాంప్ తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గుండా భాస్కర్రావు, మండల పార్టీ అధ్యక్షులు గుండు వెంకటరమణమూర్తి, సాలిహుండం సర్పంచ్ కొంక్యాన ఆదినారాయణ, తూలుగు మాజీ సర్పంచ్ కొయ్యాన జగదీష్, బైరి మాజీ సర్పంచ్ ఎండు చిన్నారావు, మాజీ ఎంపీటీసీ గుండు అచ్యుత్, టిఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గం ప్రెసిడెంట్ రెడ్డి శంకర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.